ఈ లెక్కల చిట్టా ఏంటి అన్నది మీ ప్రశ్న. ఇప్పుడు సోమవారం ముఖ్యమంత్రి గారు అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం సంబంధించినటువంటి రెండవ త్రైమాసికం, అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ రెండవ త్రైమాసికం సంబంధించినటువంటి స్టేట్ స్థూల వృద్ధి, స్టేట్ జిఎస్టి, స్టేట్ జీడిపి గురించి వివరించి eleven point two eight percent కి చేరుకున్నాం. మనం ఈ ఆర్థిక సంవత్సరంలో పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి వృద్ధి రేటు లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆ లక్ష్యంలో ముందుకు దూసుకుపోతున్నాం. అలాగే ఇండస్ట్రీ గ్రోత్ కూడా గణనీయంగా ట్వెల్వ్ పర్సెంట్ పెరిగింది. వ్యవసాయ వృద్ధి రేటు, అలాగే సర్వీసెస్ రంగం కూడా ఈ త్రైమాసికంలో బాగా పెరిగింది అని చెప్పి గణాంకాలు ఇవ్వటం జరిగింది. సో త్రైమాసికం గురించి వివరాలు, ఎందుకంటే మన భారతదేశ వైపు మొత్తం త్రైమాసిక G D G D P eight point seven percent గా మనం నమోదు చేసుకున్నాం. సో ఎయిట్ పాయింట్ సెవెన్ మీద మన స్టేట్ది ఎక్కువగా ఉంది అని కూడా చెప్పడం జరిగింది. అదొకటి. అలాగే తలసరి ఆదాయం కూడా పెరిగింది అని చెప్పారు. ఇది చెప్తూనే వారు ఏమన్నారంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మొత్తం స్టేట్ జీడిపి వృద్ధి రేటు ఏ రకంగా పెరిగింది, తగ్గింది అని విశ్లేషించారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జీడిపి వృద్ధి rate thirteen point thirteen point four nine percent నమోదైంది సార్. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో నైన్ టూ థౌసండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ కి ten point three two percent నమోదైంది. ఏదైతే డ్రాప్ అయిందో త్రీ పర్సెంట్ మేర పైచిలకు డ్రాప్ అయిందో జగన్మోహన్ రెడ్డి గారి పాలనా వైఫల్యంగా డ్రాప్ అయింది. దానివల్ల రాష్ట్రం ఏడు లక్షల కోట్ల రూపాయల యొక్క ఆదాయం నష్టపోయాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో twelve point zero two percent గా మళ్ళీ పెరిగాము. ఇప్పుడు two thousand twenty five twenty six కూడా పెరుగుతాము, ఆ దారిలో ఉన్నాము అని చెప్పారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క కొన్ని గణాంకాలు ట్వీట్ చేసి వాళ్ళ పేపర్లో కూడా చూశాను. అసలు ఈ గణాంకాలు రెండు ఒకటా కాదా? ఇప్పుడు జగన్మోహన్ ట్వీట్ ఏమంటారంటే, ఏదైతే నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఆర్థిక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో మొదటి ఆరు మాసాల లెక్కలు చెప్పారు అని చెప్పి అంటారు. మీరు చూడండి ఇంగ్లీష్ లో tweet, yesterday he has given for six months అని చెప్పేసి అన్నారు. నా అసలు సిక్స్ మంత్స్ గురించి ఎక్కడ చెప్పారు చంద్రబాబు నాయుడు గారు? త్రైమాసికం. ఇప్పుడు మీరు కూడా ఇంట్రోలో ఏం చెప్పారు? రెండవ క్వార్టర్, సెకండ్ క్వార్టర్ అని చెప్పి అన్నారు మీరు మీరు కూడా అదే కదా చంద్రబాబు నాయుడు గారు చెప్పి సెకండ్ క్వార్టర్ గురించి వివరాలు ముందు పెట్టారు. మరి ఈయనేమో సిక్స్ మంత్స్ గురించి అంటారు ఈయన. పోనీ ఆ లెక్కలు ఏమన్నా కూడా సాక్షి పేపర్ కూడా చూశాను, తలసరి ఆదాయం లెక్కలు ఏమైనా తేడా ఉన్నాయా అంటే వాళ్ళు కూడా ఒక టేబుల్ చేశారు, సేమ్ ఫిగర్స్. ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎంతవరకు వచ్చింది, అలా వాళ్ళ ప్రభుత్వం అయ్యేటప్పుడు ఎంతవరకు వచ్చి ఇప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఇప్పుడున్న తలసరి ఆదాయం రెండు లక్షల అరవై ఆరు వేలు రెండు వందల నలభై రూపాయలు.
సో సేమ్ ఫిగర్స్ ఉన్నాయి, అక్కడ ఇక్కడ పెద్ద తేడా ఏం లేదు, ఫిగర్స్ ఫిగర్స్ సేమ్ ఫిగర్సే ఉన్నాయి. సో ఫిగర్స్ తలసరి ఆదాయం ఒకటే ఉంది కాబట్టి జీడిపి కూడా స్టేట్ జీడిపి ఒకటే ఉంటది. సో ఆ లెక్కలో చూసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది కరెక్టే కదా. ఎందుకంటే తలసరి ఆదాయం కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి థర్టీన్ పాయింట్ టూ వన్ శాతం పెరిగితే two thousand nineteen twenty four కు nine point one eight percent కి తగ్గింది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ అది కొంచెం పెరుగుతుంది. సో ఈ లెక్కలు ఒకటే కరెక్టే కదా. అంటే మీరు ఇద్దరు చూస్తున్న గణాంకాలు ఒకటే, కాకపోతే విశ్లేషించిన తీరు ఒకరికి ఒక రకంగా ఇంకొకరు ఇంకో రకంగా చెప్తున్నారు. ప్రధానమైన ఆరోపణ ఏంటి, మీ పాలనలో జీడిపి వృద్ధి రేటు తగ్గిపోయింది, ఎక్కడికి వచ్చింది ten point three two percent.
అవును.
దీనివల్ల రాష్ట్ర ఆదాయం నష్టపోయింది. ఎందుకంటే మీరు చేసిన అస్తవ్యస్త పరిపాలన, ఏదైతే రాష్ట్రానికి పరిశ్రమలు రానివ్వకుండా చేయటం, అలాగే పీపీఏలు పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు మీరైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక క్యాన్సిల్ చేశారు, చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నట్టు క్యాన్సిల్ చేసి హైకోర్టు తీర్పు ద్వారా పదివేల కోట్లు ఒక యూనిట్ కూడా ఉపయోగించుకోకుండా కట్టవలసి వచ్చింది. ఒక్క యూనిట్ కూడా ఉపయోగించి కట్టవలసి వచ్చింది. అలాగే రాష్ట్రం యొక్క పెట్టుబడులు లేకుండా చేశారు.
ఓకే.
ఈ రకమైన అనేక అస్తవ్యస్త పరిపాలన వల్ల మీ జీడిపి వృద్ధి రేటు పడిపోయింది అంటున్నారు. అది కరెక్టే కదా మరి, ఆ లెక్కల ప్రకారం అది కరెక్టే కదా.